ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను మీకు 5 రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందర రోజు మనకి Plan చేసుకోవడానికి వీలు లేకపోయినా సరే పండగ రోజు మనం హడావిడి పడకుండా ఎంతో సులువుగా చేసుకోగలిగే 5 రకాల ప్రసాదాలను అయితే మీకు నేను చూపించబోతున్నాను. ఇంకా తక్కువ సామాన్లు యూజ్ చేసుకుని కూడా చేసేసుకోవచ్చండి వీటిని. ముందుగా మనం నిమ్మకాయ రవ్వ పులిహార ఎలా చేయాలో చూద్దాము. దీన్ని మనం ఉప్పుడు పిండి అంటారు, సొజ్జి పులిహార అంటారు, ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతోటి పిలుస్తూ ఉంటారు కదా. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ నూకకి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుని ఉప్పు, పసుపు, ఆయిల్ వేసుకుని మరగనించుకోవాలి. ఇలా మరిగిన నీళ్ళల్లోకి నూక వేసుకుని దీన్ని నేను ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుంటున్నానండి. కుక్కర్లో పెట్టుకుని ఒక 3 విజిల్స్ రాణించుకోవాలి. మనం కుక్కర్లో డైరెక్ట్గా చేయడం కంటే ఇలా బౌల్స్ కనుక పెట్టుకున్నట్టయితే మనకి గిన్నెలు అన్నవి ఎక్కువ అవ్వకుండా లిమిటెడ్గా అవుతాయి. ఇలా 3 విజిల్స్ రాణించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయాక దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము, బేసన్లోకి. నేను అన్నం దద్దోజనానికి రైస్ కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇవి చల్లారే లోపల తాలింపు అయితే పెట్టుకుందాము. నిమ్మకాయ ఉప్పుడు పిండికి ముందుగా ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకుని అందులోకి పల్లీలు 1 స్పూన్, శనగపప్పు 1 స్పూన్. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ఒక 5 మిర్చీస్ వేసుకున్నాను. జనరల్గా ఇలా నిమ్మకాయ ఉప్పుడు పిండి ఏమైనా చేసుకుంటున్నప్పుడు మనం ఎండుమిర్చి కూడా తాలింపులో వేసుకుంటామండి. కానీ నేను జనరల్గా వేస్తూ ఉంటాను, మీరు కావాలంటే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఆవాలు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్, కరివేపాకు ఇవన్నీ కూడా వేగిన తర్వాత దీన్ని ఒక సైడ్కి పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇదే పాన్లోకి నేను దద్దోజనంకి కూడా తాలింపు పెడుతున్నానండి. దద్దోజనం తాలింపు కోసం 1 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక చిన్న ముక్కలు 8 వరకు చిన్న అల్లం ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక చిన్న ఎండుమిరపకాయ, జీడిపప్పు 1 స్పూన్. ఇవన్నీ కూడా బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం అన్నం దద్దోజనం కోసం అన్నం తీసుకుని పెరుగు కలుపుకోవాలి. ఇందులోకి నేను ఇక్కడ brown rice, single polish rice తీసుకున్నానండి. అందుకని రైస్ కలర్ కొంచెం అలా ఉన్నది. ఇందులోకి పెరుగు కలుపుకుని మనం నేతి తాలింపు పెట్టుకున్నాం కదా దద్దోజనం కోసం, ఆ తాలింపు కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను.
అంతేనండి, మనకి ఒక రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా. అన్నం దద్దోజనం రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఉండలు చేసుకోవడానికి శనగపప్పు ఉండలు చేసుకోవడం కోసం నేను ఒక గిన్నెలోకి ఈ 2.5 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నానండి. 1 గ్లాస్ రవ్వ కోసం 2.5 గ్లాసెస్ వాటర్ వేసుకుని శనగపప్పు 3 స్పూన్స్, ఒక 3 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ సాల్ట్ ఇవన్నీ కూడా వేసుకుని బాగా మరగనివ్వాలి. వాటర్ని బాగా మరిగించుకుని ఇందులోకి రవ్వ వేసుకుంటున్నాను. రైస్ రవ్వ 1 గ్లాస్ వేసుకుని ఇది కూడా కుక్కర్లో పెట్టుకుని ఒక 3 విజిల్స్ రాణించుకోవాలండి. ఇది మనం కుక్కర్లో పెట్టుకుని విజిల్స్ వచ్చే లోపల రవ్వ మనకి ఉప్పుడు పిండిలోకి, నిమ్మకాయ ఉప్పుడు పిండిలోకి నిమ్మకాయ తాలింపు కూడా కలిపేసుకుందాము. ఇది చల్లారిపోయి ఉంటుంది కదా. నేను ఇక్కడ నిమ్మకాయలు ఒక 5 లెమన్స్ వరకు వేసానండి. ఈ తాలింపు అన్నీ కూడా బాగా కలిసేటట్టు, ఎక్కడ ఉండలన్నవి లేకుండా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. మనం చేత్తోటి కలుపుతున్నప్పుడు చేతికి కనుక నూక తగులుతున్నట్టుగానే ఉంటే పిండి ఆయిల్ సరిపోలేనట్టండి. ఇలా చూపిస్తున్న విధంగా చేతికి కనుక నూక అన్నది అంటుకోకుండా ఉన్నది అంటే మనకి ఆయిల్ సరిపోయినట్టు, లేకపోతే ఇంకొంచెం ఆయిల్ వేసుకుని పచ్చి వేగించని కరివేపాకును కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి ఫైనల్గా ఇలా కరివేపాకును కూడా వేసేసుకుంటే మనకి సెకండ్ రెసిపీ కూడా రెడీ అయిపోయినట్టేనండి. నెక్స్ట్ ఇప్పుడు ఉండలు చేసేసుకుందాము. దీన్ని నేను కుక్కర్లో నుంచి అయితే బయటికి తీసేసాను. శనగపప్పు ఉండలు. ఈ శనగపప్పు ఉండల్లోకి మనకి కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. కొబ్బరికాయ చింతపండు వేసి చేసుకునే పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా ఆవకాయ కూడా కలుపుకుని తిన్నా చాలా బాగుంటుంది. ఈ ఉండలు చేయడానికి ముందుగా చేతులు కొంచెం తడి చేసుకోవాలండి. తడి చేసుకుని చేస్తే ఉండ అన్నది ఇరిగిపోకుండా పొడి పొడిలాడిపోకుండా వస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా తడి చేసుకుంటూ చేతులు ఉండలన్నవి చేసేసుకోవడమే. థర్డ్ రెసిపీ కూడా రెడీ అయిపోయింది కదా.
ఫోర్త్ రెసిపీ వచ్చేసి
సత్యనారాయణ స్వామి వ్రత ప్రసాదం ఎలా చేయాలో చూద్దామండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ ప్రసాదం. ఇటువంటి ఈ టేస్టీ అయిన ప్రసాదాన్ని ఈ శుక్రవారం నాడు అమ్మవారికి మనం నైవేద్యం కింద సమర్పించుకుందాము. ఈ ప్రసాదం చేస్తున్నప్పుడు నేను చిన్న చిన్న మార్పులు అయితే చూపిస్తాను. అలా మార్పులు చేయడం వల్ల మీకు మనం జనరల్గా ఈ ప్రసాదం చేస్తున్నప్పుడు ఫుడ్ కలర్ యూస్ చేస్తూ ఉంటాం కదా, అలా ఫుడ్ కలర్ యూస్ చేయక్కర్లేదు. ఇంకా చేసుకున్న కాసేపటికి చాలా మందికి ప్రసాదం అన్నది విడిపోతున్నట్టు వస్తుంది. అలా కాకుండా మెత్తగా సాఫ్ట్గా ఒక 2-3 డేస్ వరకు మనకి నిల్వ కూడా ఉంటుంది. ముందుగా ఈ ప్రసాదం చేసుకోవటానికి ప్యాన్లోకి ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని రవ్వ వేసి బాగా వేగనించుకోవాలండి. దోరగా వేగనివ్వాలి. నేను ఇక్కడ 10 to 15 minutes వరకు నేను ఈ రవ్వనైతే లో ఫ్లేమ్ మీద పెట్టి రంగు మారే వరకు వేగనించుకున్నాను. రవ్వ ఎంత వేగిస్తే మనకి ప్రసాదానికి ఫ్లేవర్ అన్నది అంత బాగుంటుందండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి 1.5 గ్లాస్ వరకు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత కూడా ఒక నిమిషం పాటు వేగనించుకోండి.
దోరగా వేగనివ్వడం వల్ల మనకి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 3 గ్లాసెస్ వరకు వాటర్ వేస్తున్నాను. మనం జనరల్గా ఈ ప్రసాదం చేస్తున్నప్పుడు 2 గ్లాసెస్ వరకే వాటర్ వేస్తూ ఉంటామండి. కానీ ఇలా 3 గ్లాసెస్ వేసుకుని నూకని వాటర్లో ఉడకనివ్వడం వల్ల మనకి మెత్తగా ఉంటుంది, పొడి పొడిలాడకుండా మెత్తగా వస్తుంది. ఇది నూక ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి అయితే కలుపుతున్నప్పుడు మధ్య మధ్యలో వేసుకోండి. ఇలాగా నేను మొత్తం ఈ ప్రసాదం చేస్తున్నప్పుడు 4 స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేశాను. స్టార్టింగ్లో ఒక 2 స్పూన్స్ వేశాను, తర్వాత ఇలా నూక ఉడుకుతున్నప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇందులోకి నెక్స్ట్ మనం వేగించి నేతిలో వేగించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన అమ్మవారి ప్రసాదం రెడీ అయిపోయినట్టేనండి. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసే ముందర మనకి కన్సిస్టెన్సీ అన్నది ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. కొంచెం దగ్గర పడి ఇలా ఉండేటట్టు చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనించుకున్న తర్వాత ఉండల కింద చేసుకుని అమ్మవారికి అయితే నైవేద్యం కింద పెట్టేసుకోవచ్చండి.
ఫిఫ్త్ ప్రసాదం వచ్చేసి చనివిడి వడపప్పును. చనివిడి కోసం నేను బియ్య పిండిలో కొద్దిగా పంచదార వేసి కలుపుకున్నాను, నీళ్లును. మీరు పంచదార ప్లేస్లో కావాలంటే బెల్లం వేసి కూడా కలుపుకోవచ్చు. అంతేనండి, టేస్టీ టేస్టీగా అమ్మవారికి ఇలా 5 రకాల ప్రసాదాలు మనం రెడీ చేసేసుకోవచ్చు. నేను తక్కువ సామాన్లు అవ్వడం కోసం ప్రెషర్ కుక్కర్లో గిన్నెలు పెట్టుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి పెట్టాను. మీరు ఒకవేళ మీ దగ్గర ఇంకొక ప్రెషర్ కుక్కర్ ఉండి 2 రవ్వలు 2 ఒకేసారి పెట్టేసుకున్నా పర్వాలేదు. ఇంకా గంట కంటే తక్కువ టైంలోనే మనకి ఈ ప్రసాదాలన్నీ రెడీ అయిపోతాయి. చూసారు కదా, మరిన్ని quick tasty and healthy recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమింగ్ అప్ వీడియోలో మిల్లెట్ బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉన్నాయి. సో మిస్ కాకుండా ఆ వీడియోని కూడా చూడండి. Thank you. Bye bye.